V10 news కి స్వాగతం. పల్లెవెలుగు బస్సులో చోరీ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ నడిబొడ్డున ఈ రోజు కాంటా చౌరస్తాలో ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులో చోరీ జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. దహేగాం మండలానికి చెందిన పెద్దల శంకరయ్య భర్త ఆశయ్య కలిసి వారి అత్తమ్మకు కంటి ఆపరేషన్ చేయించుటకు, అలాగే వారి మామకు పక్షవాతం చికిత్స కోసం ఈ రోజు ఉదయం ఇంటి నుండి అర్ధ తులం బంగారం తెచ్చి మార్వాడి కోర్టులో కుదువపెట్టి 40,000 రూపాయలు తీసుకొని ఆశయ్య తన ప్యాంటు జేబులో పెట్టుకుని కాంటా చౌరస్తాలో బస్ కోసం ఆశయ్య భార్య శంకరమ్మ వేచి ఉన్నారు. పల్లె వెలుగు బస్సు రాగానే బస్సు ఎక్కే క్రమంలో ప్రయాణికులు అధికంగా ఉండటం వల్ల ఆశయ్య జేబులో నుంచి ఎవరో డబ్బు కొట్టేశారు. అది ఆశయ్య బస్సు ఎక్కినాక జేబు చూసుకోగా డబ్బు లేకపోవడంతో లబోదిబోమని మొత్తుకున్నారు. జరిగిన విషయం బస్సు డ్రైవర్ కు చెప్పగా బస్సు డ్రైవర్ ఎక్కడ ఆపకుండా బెల్లంపల్లి తాళ్ల గురిజాల పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి బస్సులో ఉన్న ప్రయాణికులను అందరినీ సోదా చేపించాడు. అయినా ఫలితం లేకపోయింది.
డ్రైవర్ మాట్లాడుతూ బహుశా వారు బస్సు ఎక్కే క్రమంలోనే కిందనే ఎవరో డబ్బు దొంగిలించి ఉంటారన్నారు. భార్యాభర్త కలిసి 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్లారు.
పెట్టిన వరదల బంగారం పట్టుకొని రాగా మేము కూరగాయల మార్కెట్కి నేను తావాట్ల కొట్టాలి పోయినా ఆయన వచ్చి బస్సు ఎక్కగానే బస్సు ఇట్లా పట్టుకొని ఎక్కగానే అల్లని మిస్ అయింది సార్.
ఎంత ఉన్నది అలా?
ఎంత సార్?
డబ్బులు ఎంత ఉన్నాయి?
40,000.
దేనికోసం పెట్టిండ్రు కుదబెట్టడం?
మాకు మా అమ్మకు అత్తమ్మకు కళ్ళ ఆపరేషన్ చేసేది ఉన్నది. మా మామ పక్షవాతం వచ్చింది. మా పెద్ద బిడ్డ డెలివరీకి అయినది. ఆమెకి ఏం కొంటపోక ఒక ఖర్జూర పండ్ల ప్యాకెట్ 50 రూపాయలు కొనుక్కున్నాం. కడమ 40 ఒక 1000 దాకా 40,000 అలా పెట్టుకున్నాం. ఏమి ఈ చిల్లర పైసలు ఈయన కోసం అని నాది ఒక ఆధార్ కార్డు పట్టుకున్నా సార్.
వాళ్ళు ఎక్కువగా పోయినాయట పైసలు. జనాలు బాగున్నారు, ట్రాఫిక్. ఈయన జేబులో పెట్టుకొని ఆడ ఆగమాగం సీట్ల కోసం ఆగమాగం ఎక్కుతుండు, ఎవడో కొట్టేసినట్టు. ఇంక ఇప్పుడు ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చారు, బండి ఆపినాం మేము, చెక్ చేసారు, ఏడ దొరకలేదు. సార్లు డిపో సార్, మంచిర్యాల డిపో బండి ఇప్పటిదాకా వాళ్ళ కోసం వెయిట్ అయినాం. ఓ దాదాపు గంట అయిపోయింది, గంట అయిపోయింది ఇక్కడ ఆగి స్టేషన్కి వచ్చి.